Right, it feels right, it feels right. Yeah, I can only say that it feels right, it feels right, it feels right. Yeah, I can only say that it feels right.
Hi మామ, అందరికీ ఎలా ఉన్నారు? చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలని మరి మరీ కోరుకుంటున్నాను మామ. మనమైతే త్రీ డేస్ నుంచి అయితే వీడియోస్ అయితే పెట్టలేదు కదా మామ. అది ఎందుకు పెట్టలేదంటే మాకు ఒక పెద్ద ఫెస్టివల్ అయితే ఉండే మామ, చాలా మంచి పండగ అనమాట. ఈ పండగకి చాలామంది బంధువులు చుట్టాలు అయితే వచ్చారు మామ. అందుకేనైతే వీడియో అయితే పెట్టలేదు. ఈ వీడియో ముందే పెట్టాలి కానీ డిలే అయితే అయింది మామ, ఏమనుకోకండి. ఇక్కడ నుంచి డైలీ అయితే వస్తాయి. ఈ వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే మంచి మంచి బండిల్స్ అనమాట. ఓల్డ్ బండిల్స్ మనకి రిటర్న్ అయితే రాబోతున్నాయి మామ. అలాగే మనకి వింటర్ల్యాండ్కి సంబంధించిన ఐటమ్స్ ఏవేవి ఫ్రీ వస్తాయనేది ఈ వీడియోలో క్లారిటీగా అంటే క్లారిటీగా తెలుసుకుందాం మామ. తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి మామ. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు చాలా మోటివేషన్ ఉంటుంది. చాలామంది వీడియోని చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు మామ, లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేయండి మామ. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ అయితే చేయండి. అలాగే మనకి ఈరోజు అప్డేట్ ఉందన్నమాట. ఎవరైతే పుష్ప మూవీకి వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మామ. మీరు బాగుందా బాగాలేదా అనేది నేను కూడా తెలుసుకుంటాను. బాగుంటే నేను కూడా మూవీకి వెళ్ళాలనుకుంటున్నాను. ఈరోజు మనకి అప్డేట్ ఉంది. అప్డేట్ చేసుకున్న ఎలా చేసుకోవాలనేది నేను వీడియోలో చెప్తాను. చూసుకోవచ్చు మనకి అప్డేట్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఈరోజు నైన్ నుంచి టెన్ లోపు అయితే మనకి అప్డేట్ అయితే వస్తుందన్నమాట. చాలామంది పొద్దున్నే వెయిట్ చేస్తుంటారు, పొద్దున్నే అయితే రాదు మామ. నైన్ నుంచి టెన్ లోపు అయితే మనకి అప్డేట్ అయితే చూడడానికి ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఓల్డ్ బండిల్స్ అయితే రిటర్న్ అయితే రాబోతున్నాయి మామ. ఇక్కడ చూసుకోవచ్చు చాలామందికి ఇష్టమైన బండిలు సమరాయి బండిల్ అనమాట. చాలామంది వెయిట్ చేస్తుంటారు కూడా ఈ సమరాయి బండిల్ కోసం. ఎంతమంది వెయిట్ చేస్తున్నారో ఖచ్చితంగా మీరైతే కామెంట్ అయితే చేయండి. నేను కూడా తెలుసుకుంటాను సమరాయి బండిల్ ఎంతమందికి ఇష్టం అనేది కూడా నేను తెలుసుకుంటాను. ఓకేనా? వస్తే ఎంతమంది తీస్తారనేది కూడా చెప్పండి మామ. నా వస్తే మాత్రం సమరాయి బండిల్ నేను తీస్తాను. ఇది ఎప్పుడు వస్తుందంటే మనకి అప్డేట్ అయిన తర్వాత మనకి పుష్ప ఈవెంట్స్ అయితే ఉంటాయి. డిసెంబర్ ఫైవ్ నుంచి పుష్ప ఈవెంట్స్ అయితే ఉంటాయి. వా కంప్లీట్ అయిన తర్వాతే ఉంటుంది. ఇప్పుడు చూసుకోవచ్చు మనకి అమౌంట్ అనమాట. ఈ అమౌంట్ కూడా మనకి త్వరలోనైతే చూడడానికి ఉంటుంది. ఇది అప్డేట్ తర్వాతనే పుష్ప ఈవెంట్స్ అయిపోయిన వెంటనే మనకి అమౌంట్ అయితే చూడడానికి ఉంటుంది. స్క్వాడ్ అమౌంట్ అనమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ బండిల్స్ అయితే చూడడానికి అయితే ఉంటుంది. దీంట్లో మనకి ఒక ఫ్రీ బండిల్ కూడా ఉంది మామ. మీరు వీడియోని స్కిప్ చేశారంటే ఆ ఫ్రీ బండిల్ ఏంటో అనేది కూడా మీరు తెలుసుకో మిస్ అయిపోతారు. ఇప్పుడు చూసుకోవచ్చు మనకి female bundle and male bundle ఉంది కదా. ఫీమేల్ బండిల్ వచ్చేసి మనకి ఫ్రీగా అయితే రాబోతుంది. ఇప్పుడు చూసుకోవచ్చు ఫీమేల్ బండిల్ వచ్చేసి ఫ్రీగా అంటే ఫ్రీగా రాబోతుంది అనమాట. ఇది కూడా ఒప్పి లెవెల్ అయితే కాదనుకోండి, మామూలుగా అయితే నార్మల్గా అయితే ఉందన్నమాట. మేల్ బండిల్ అయితే చాలా బాగుంది. దాని వచ్చేసి ప్యాంట్ కానీ మనం మామూలుగా తగడాగా రోజు డేలో వేసుకుంటాం అలా అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకి నరోటోకి సంబంధించిన ఎమోట్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు నరోటోకి సంబంధించిన ఎమోట్ అయితే మీకు చూపిస్తున్నా చూడండి. నరోటోకి సంబంధించిన ఎమోటు మనకి అప్డేట్ అయిపోయిన తర్వాత, పుష్ప ఈవెంట్స్ అయిపోయిన తర్వాత అయితే నరోటోకి సంబంధించిన ఎమోట్స్ అయితే రాబోతున్నాయి. ఇప్పుడు చూసుకోవచ్చు ఈ ఎమోట్ అయితే ప్రస్తుతానికి మనకి హ్యాకర్ స్టోర్లో అయితే పెట్టాడు. అలాగే గ్లోబల్ స్కిన్ కూడా మీరు చూసుకోవచ్చు, ఇది కూడా అంటే బాగుంది. అంతా మనకి ఒక లెసన్లా ఇచ్చేలా ఉందన్నమాట. మనకు ఒక టీచర్ చెప్పేలా ఉందన్నమాట. గ్లోవల్ మాత్రం చాలా బాగుంది. ఇది కూడా వస్తే ఎంతమంది తీస్తారు ఖచ్చితంగా చెప్పండి, నేను తెలుసుకుంటాను మామ. మీరు తీస్తారా తీయదా అనేది నేను తెలుసుకోవాలి కదా. ప్లీజ్ అయితే మీరు మన ఛానల్ ఇంతవరకు చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ, సబ్స్క్రైబ్ చేయకుండా చూడ చూడొద్దండి. ఇప్పుడు చూసుకోవచ్చు మనకి ఇక్కడ వింటర్ల్యాండ్కి సంబంధించిన ఐటమ్స్ అనమాట. దీంట్లో గుడ్ న్యూస్ ఏంటంటే మనకి one M one double eight seven skin అయితే మనకి ఫ్రీగా అంటే ఫ్రీగా రాబోతుంది మామ. ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే మనకి కటానా స్కిన్ కానీ ఒక ఫీమేల్ బండిల్ ఫ్రీ వస్తుంది. అలాగే కొన్ని టోకెన్స్ వస్తాయి. అలాగే మనకి క్యారెక్టర్ ఫ్రీగా వస్తుంది. బ్యాక్ ప్యాక్ మనకి బండి స్కిన్ కూడా మనకైతే ఫ్రీగా రాబోతుంది మామ. అక్కడ మనకి M five M P five skin కూడా వస్తుంది. అలాగే ఏడబ్ల్యూఎం స్కిన్ కూడా మనకి ఫ్రీగా అయితే వస్తుంది. ఎవరైతే ఏడబ్ల్యూఎం లవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు కొన్ని మిషన్స్ అయితే వస్తాయి మామ. మిషన్స్లో మనం కంప్లీట్ చేసుకుంటే మనకి వింటర్ల్యాండ్కి సంబంధించిన ఫీమేల్ బండ్లు ఇక్కడ చూసుకోవచ్చు. ఆ రివార్డ్స్ అన్నీ మనమైతే క్లైమ్ చేసుకోవచ్చు మామ. ఇంకా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ. ఎండ్ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thank you మామ. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నా మామ. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా, మంచి అప్డేట్స్తో అయితే వస్తాను మామ. ఓకే మామ, బాయ్ మామ, బాయ్.